నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. So నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు political analyst and senior journalist DV Srinivas గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
జేడీ లక్ష్మీనారాయణ గారు, పరిచయం అక్కర్లేని పేరు, కొత్తగా పార్టీ పెడుతున్నారు. ఎలా ఉండబోతోంది, ఎటువంటి ప్రభావం చూపబోతోంది అంటే మీరేమంటారు?
కొత్త పార్టీ వస్తుందంటే భయపడే పరిస్థితి
ప్రజల్లోనా,
ప్రజల్లో కాదు, రాజకీయ ముఖ చిత్రంలో. ఎందుకంటే ఈ కొత్త పార్టీలు పెట్టడం అనేది ఆరంభ శూరత్వం కాకూడదు.
రాజకీయాలకు సంబంధించిన
ఎందుకంటే పార్టీ పెట్టడం అనేది అదొక పెద్ద యజ్ఞం, అదొక బృహత్ యజ్ఞం కిందే చూడాలన్నమాట. దానికి బలం చూసుకోవాలి, బలగం చూసుకోవాలి. కేవలం భావజాలం ఉన్నంత మాత్రాన సరిపోదన్నమాట. అప్పుడు ఇవాళ భారత రాజకీయ వ్యవస్థ మన కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు, అనేక విఫల ప్రయోగాలు ప్రజలందరి కళ్ళ ముందు ఉన్నప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీ ప్రకటించారు.
అంటే కేవలం భావజాలం ఉంటే సరిపోదు అంటే కమ్యూనిస్ట్ పార్టీని చూస్తే మనకు అర్థమవుతుంది అనుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కనుమరుగైపోయింది ఆల్మోస్ట్ అని చెప్పుకోవచ్చు కమ్యూనిస్ట్ పార్టీ.
అంటే కొత్త పార్టీ పార్టీ పెట్టడం అనేది పౌర హక్కు. నీకు నచ్చిన పార్టీలో నువ్వు చేరొచ్చు, లేదు నువ్వే ఒక పార్టీ పెట్టుకోవచ్చు.
పెట్టవచ్చు.
దగ్గర దగ్గర 6 జాతీయ పార్టీలు ఉంటాయి, ఒక 55 స్టేట్ పార్టీస్ ఉంటాయి, ఒక 2400 చిల్లర అన్రిజిస్టర్డ్ పార్టీస్ ఉంటాయి.
ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఉంటారు.
వాటిల్లో ఒకటి కాకూడదు. ఈ వేల పార్టీల్లో ఇది ఒకటి కాకూడదు కదా. ఇప్పుడు ఎందుకంటే లక్ష్మీనారాయణ గారు పార్టీ పెడుతున్నారంటే ఎందుకు పెడుతున్నారు? గెలిచే వాళ్ళని ఓడించడానికి పెడుతున్నారా?
అంటే కొన్ని
ఓడే వాళ్ళని గెలిపించడానికి పెడుతున్నారా?
ఎటువంటి పాలసీస్తో?
లేదు చెడగొట్టడానికి పార్టీ పెడుతున్నాడా జేడీ? అంటే ఇవన్నీ కూడా గత దృష్టాంతాలు. మనం గతంలో అనేక ప్రయోగాలు చేశారు. ఏది జయప్రకాష్ నారాయణ లోక్సత్తా పార్టీ పెట్టారు 2009లో.
అవును.
ఏం జరిగింది? ఎంత పర్సెంట్ ఓట్లు వచ్చాయి ఆయనకి? ఆయన మొత్తం స్టేట్ ఉమ్మడి రాష్ట్రం అప్పుడు కంటెస్ట్ చేసినప్పుడు ఆయన గెలిచాడు ఎమ్మెల్యేగా, ఇక్కడ కూకట్పల్లిలో. అదొక విఫల ప్రయోగంగా నిలబడిపోయింది. ఆయనకే వచ్చాయి, ఏది ఒక 34% వచ్చాయి ఎమ్మెల్యేగా. కానీ స్టేట్ వైడ్గా లోక్సత్తాకు ఆదరణ ఎంత ఉంది? 2% కన్నా ఓట్స్ రాలేదు. కాకపోతే గెలిచే వాళ్ళని చెడగొట్టగలిగింది, ఓడే వాళ్ళని గెలిపించగలిగింది. అంటే 2% ఓటే ఉంటుంది ఎక్కడ చూసినా నీకు తేడా.
ఓకే. డెఫినెట్లీ. డెఫినెట్లీ.
ఈ 3% ఓటుతో అది యాక్చువల్గా లోక్సత్తా అనేది ఉద్యమం. ఉద్యమం నుంచి ఆయన ఏం చేశారు? చక్కగా ప్రజల్లోకి వెళ్ళారు, విద్యాధికులంతా ఆకర్షితులయ్యారు. అసలు వాళ్ళ జీతాలు ఇచ్చారు డొనేషన్గా. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంతా కూడా ఎంతో ఒక భ్రమల్లోకి వెళ్ళి ఆయన ద్వారా మార్పు సాధ్యమని, ఈ దేశ రాజకీయాన్ని మార్చొచ్చని, ప్రజల అభివృద్ధి, సంక్షేమం, కొత్త చరిత్ర వస్తుంది అనుకుంటే
బట్ ఎక్కడ లోపం జరిగింది అంటే లోక్సత్తాలో మీరేమంటారు? అంటే అటువంటి లోపాలు సవరించుకోవచ్చు జేడీ లక్ష్మీనారాయణ గారు అని అనుకుంటే.
పార్టీ పెట్టబోయే ముందే, పెట్టబోయే ముందే ఈ లోపాల గురించి డిస్కస్ చేసుకోవాలి. భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలు ఏంటి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఇదంతా చేసినాక పార్టీ అనౌన్స్ చేసుకోవాలి తప్ప యంత్రాంగాన్ని సంసిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి పెట్టాడు. చిరంజీవికి ఉన్న ఇమేజ్ ఎటువంటిది? మెగాస్టార్ కదా, అతనుకున్న ఫాలోయింగ్ అలాంటిది అయితే ఆయన పెట్టిన పార్టీ ఏమైపోయింది? 3 ఏళ్లలో అది కాస్త పేలిపోయింది గాలి బుడగలాగా. కాకపోతే ఆయన ఒక ఎలక్షన్ ఫేస్ చేశాడు, 18% ఓట్లు వచ్చాయి ఆయనకి, 18 సీట్లు కొట్టాడు. ఎవరు? చిరంజీవి, ప్రజారాజ్యం. కానీ ఏం చేశాడు? పార్టీ నడపలేక కాంగ్రెస్లో కలిపేశాడు. విమర్శల పాల ఆయన ఇమేజ్లో ఆయనకున్నటువంటి గత వైభవంలో అదొక బ్లూ మార్క్గా మారిపోయింది. ఏది? ఫెయిల్యూర్ లీడర్గా చిరంజీవి ఇవాళ కనపడతాడు పొలిటికల్గా, సక్సెస్ఫుల్ ఫిల్మ్ యాక్టర్ కదా.
అవును
అలా కాదు. ఇప్పుడు మొన్న కూడా మనం చూసాం, ఒక అధికారి ఎవరు బీఎస్పీలో చేరారు, ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆయన కంటెస్ట్ కూడా చేశారు.
అవును
ఆయన కూడా ఏం జరిగింది, సిర్పూర్లోనో ఇక్కడ కంటెస్ట్ చేశారు ఆయన. ఆయన 4th place third ప్లేస్లోనో వచ్చారు. అంటే ఏంటంటే అధికారిగా మీరు గొప్పగా పనిచేసి ఉండొచ్చు, మీకు మంచి భావజాలం ఉండొచ్చు, ఒక అవగాహన ఉండొచ్చు, సిద్ధాంత ప్రాతిపదికన ఈ దేశాన్ని మార్చాలనే కోరిక ఉండొచ్చు, కాదనం. జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా ఆయన గొప్ప ఆఫీసర్గా మనం చూసాం.
అవును
ఏది సివిల్స్లో ఆయన మంచి ర్యాంక్ కొట్టాడు, పోలీస్ ఆఫీసర్గా సిబిఐ జేడీగా చాలా సంచలనాలు క్రియేట్ చేశాడు, సెన్సేషన్ కదా. నీకు ఆ ఓబులాపురం గాలి జనార్దన్ రెడ్డి అరెస్టు, స్కామ్స్, జగన్మోహన్ రెడ్డి కేసులు కానీ, ఆ ఎంఆర్ కేసులు, వీటన్నిటితో వచ్చిన పేరు, ఆ ఇమేజ్తో ఆయన ఏం చేశారు, తర్వాత వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత తనేదో రైతులని, ఆ తర్వాత యువత కొన్ని స్కూల్స్కి వెళ్ళటం, కాలేజీలకు వెళ్ళటం, అది మంచి పని. నీకు యువతని జాగృతం చేయడంలో లక్ష్మీనారాయణ గారి పాత్రని మనం ప్రశంసించాలి. ఏది నీకు పర్సనాలిటీ డెవలప్మెంటు, కెరీర్ గైడెన్స్కి ఉపయోగపడతాయి.
అవును
కానీ ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు, ఒక పార్టీ పెడుతున్నారు. ఈ పార్టీ పెట్టబోయే ముందు ఆయన గత ప్రయోగాల్ని డిస్కస్ చేసుకుని ఉండాల్సింది, ఎక్సర్సైజ్ చేసి ఉండాల్సింది.
కరెక్ట్.
ఇప్పుడు శేషన్ కూడా పెట్టాడు పార్టీ. ఎలక్షన్ కమిషనర్ శేషన్ అంటే అసలు సంచలనం. ఏది రాజకీయ పార్టీలు పెద్ద పెద్ద హేమాహేమీలకే గుండె దడ.
అలాంటి శేషన్ అంత గొప్ప ఎలక్షన్ కమిషనర్ ఏమయ్యారు? ఫెయిల్ అయ్యారు కదా. ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు కూడా కంటెస్ట్ చేశారు లాస్ట్ టైం ఎక్కడ వైజాగ్లో జనసేన అభ్యర్థిగా.
వైజాగ్లో.
ఏం జరిగింది? గెలిచేవాడిని ఓడించాడు, ఓడేవాడిని గెలిపించాడు.
గెలిపించారు. సార్, కొంత ప్రభావం అయితే ఉంటుంది జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీ పెడితే అనేది అయితే వాస్తవం.
అయ్యో 2,70,000 ఓట్లు ఏమో వచ్చాయి నీకు. పార్లమెంట్కి ఆయన కంటెస్ట్ చేస్తే 4,000 ఓట్లతో భరత్ ఓడిపోయాడు. తెలుగుదేశం క్యాండిడేటు 4,000 ఓట్లతో ఓడిపోయాడు. ఏం సాధించారు దానివల్ల? ఇప్పుడు జనసేనలో కంటిన్యూ అయితే, మళ్ళా ఇప్పుడు జనసేన అభ్యర్థిగా దిగితే అసలు జనసేనలో ఎందుకు చేరారు? జనసేన తరఫున ఎందుకు కంటెస్ట్ చేశారు? రెండేళ్లలోనే జనసేన నుంచి ఎందుకు బయటకు వచ్చారు? అంటే రాజకీయంగా తప్పటడుగులు అనాలా వీటిని, వీటన్నిటికి కూడా ఇవాళ ప్రజల ముందు ఉంటుందన్నమాట, చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఊరికే పార్టీ పెట్టేసేసి వెళ్ళిపోతే, మనం ఇందాక చెప్పుకున్నాం ఎంత 2,400 ఏమో ఉన్నాయి అన్రిజిస్టర్డ్ పార్టీస్. ఆ పార్టీల్లో ఒక పార్టీ కాకూడదు కదా.
కరెక్ట్.
లక్ష్మీనారాయణ గారికి ఉన్న ఇమేజ్కి, ఆయన సాధించిన దానికి, ఆయన రాజకీయంలోకి రావడాన్ని మనం స్వాగతిస్తాం, పార్టీ పెట్టడాన్ని హర్షిస్తాం, కాదనం. కానీ మీరు అనుకున్న గమ్యానికి చేరగలరా, సాధించగలరా? ఇప్పుడు నేల విడిచి సాము చేయకూడదు కదా. కొండకి వెంట్రుకేస్తే వస్తే కొండ. వర్తమాన రాజకీయం ఎలా ఉందమ్మా?
కరెక్ట్.
భారత రాజకీయం ఇవాళ ఎలా నడుస్తోంది? ధనబలం, కులబలం, అంగబలం, గుండాయిజము. నీకు last time Andhra Pradesh local body elections చూసాం, నామినేషన్లు కూడా వేయలేదు, లాగేసుకున్నారు, దొంగ కేసులు. నువ్వు కంటెస్ట్ చేస్తున్నావు అంటే నీ ఇంట్లో ఒక లిక్కర్ బాటిల్స్ బాక్స్ తెచ్చి పెట్టేసేవాళ్ళు, వాళ్ళే వచ్చి పట్టించేవాళ్ళు. ఇలాంటి రాజకీయం వచ్చిన తర్వాత ఈ రాజకీయాన్ని మార్చాలనే జేడీ లక్ష్మీనారాయణ ప్రయత్నం అబాస్పాలు కాకూడదు.
అవును.
అంటే ఆయన ఏం చెప్తాడు? జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఏదో చెప్తాడు. అంతకన్నా జోక్ ఉందా? జీరో బడ్జెట్ పాలిటిక్స్ భారతదేశానికి సరిపడుతుందా?
వాస్తవంగా అదే కరెక్ట్ కదండి శ్రీనివాస్ గారు.
అవును
జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది కరెక్ట్, యాక్చువల్గా అలానే చేయాలి. ఓటు నోటు ఇచ్చి ఓటు కొనుక్కోవడం అనేది ఎక్కడా లేదు, అది విరుద్ధం. బట్ అది అలవాటు అయిపోయింది కాబట్టే మనకు జీరో పాలిటిక్స్ అనేది జోక్గా అనిపిస్తుంది. But zero politics is the వాస్తవం థింగ్, రియలిస్టిక్ థింగ్ మనకు చెప్పాలంటే.
అవును. అంటే ప్రజలు ఏది కోరుకున్నారో అది ఇవ్వాల్సిన బాధ్యత నాయకుల పైన ఉంది, పార్టీల పైన ఉంది, దేశం పైన ఉంది, సమాజం పైన ఉంది. ఇవాళ ప్రజలు జీరో బడ్జెట్ పాలిటిక్స్ కోరుకుంటుంటే లక్ష్మీనారాయణ పార్టీ మొత్తం 175 స్వీప్ చేస్తుంది.
ఎందుకంటే ప్రజాస్వామ్యం కదా. ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు ఈ పార్టీ తీసుకెళ్ళి అమెరికాలో పెడితే నీకు స్వీప్ చేసేయచ్చు, వాళ్ళు వినొచ్చు. అంటే ఆయన స్థాయికి భారత ఓటరు చేరతాడా?
కరెక్టే.
ఆంధ్రప్రదేశ్ ఓటరు లక్ష్మీనారాయణ గారి స్థాయికి చేరాలనే కోరుకుందాం.
డెఫినెట్లీ.
లక్ష్మీనారాయణ గారు ఆయన ప్రయత్నంలో సక్సెస్ఫుల్ అయితే అభినందించే వాళ్ళల్లో మనమే ముందుంటాం.
డెఫినెట్లీ. సో అభినందించే వాళ్ళు మనం ముందుంటాం. అండ్ అలాగే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అండ్ ఈ zero politics, zero budget politics ఏదైతే ఉందో నిజంగానే ఇటువంటిది వస్తే మొత్తం భారతదేశం యొక్క ముఖాముఖినే మారిపోవచ్చేమో, చెప్పలేము.
కానీ చెడగొట్టడానికి మాత్రం పెట్టాడు అనే చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఉంటే చాలు.
బట్ డెఫినెట్లీ చూద్దాం ఎటువంటి ప్రభావం చూపుతుందో కీలకంగా ఆంధ్ర ఎలక్షన్స్లో. Thank you so much.